హాయ్ ఎవ్రీవన్, మామిడికాయ పచ్చడి నేను ఎప్పుడైనా మే లాస్ట్ వీక్ కానీ జూన్ ఫస్ట్ వీక్ కానీ పెట్టుకుంటాను. ఎందుకంటే మామిడికాయ అనేది చివరి వరకు పండవ్వకుండా కాయలాగా ఉంటాయి కదా, వా అవే పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. మే మధ్యలో కూడా పెట్టుకోవచ్చు. పచ్చడి కాయలు అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, లేకపోతే ముక్క అనేది మెత్తబడిపోతుంది. నేనైతే ఒక పదిహేను కాయలను చక్కగా ముక్కలుగా కొట్టించి తీసుకొచ్చాను. వాటికి తడి లేకుండా ఈ విధంగా క్లాత్తో తూడ్చుకుంటున్నాను అనమాట. నేను three mango red chilli powder use చేస్తున్నాను. మామూలుగా ఇంట్లో ఉండే రెడ్ చిల్లీ పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను చూపించిన వాటర్ గ్లాస్తో నాలుగు గ్లాసుల రెడ్ చిల్లీ పౌడర్, రెండు గ్లాసుల సాల్ట్ తీసుకుంటున్నాను. సాల్ట్ ఒకవేళ సరిపోకుంటే మనం టేస్ట్ చూసి మళ్ళీ కలుపుకోవచ్చు. మెయిన్గా ఇందులో ఆవాల పొడి అనమాట. పచ్చి ఆవాల పొడి హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. రెండు టీ గ్లాసుల మెంతులు పచ్చి పౌడర్ తీసుకుంటున్నాను అనమాట. ఈ పౌడర్ వల్లనే మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. జీలకర్ర మెంతుల పౌడర్ వచ్చేసి నాలుగు టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నాను. జీలకర్ర మెంతుల్ని మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత పౌడర్లాగా చేసుకొని వేసుకోవాలి. ఇవి నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లిపాయలు. ఎల్లిపాయలు ఒక హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. అందులోకి పావు వచ్చేసి పొట్టు తీసేసి పావు మిక్సీ పట్టుకొని ఈ విధంగా పేస్ట్లా చేసి వేసుకుంటున్నాను. నాలుగు స్పూన్ల పసుపు వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు కేజీల పల్లి నూనె వేసుకుంటున్నాను. రెండు కేజీల పల్లి నూనె సరిపోలేదు కాబట్టి మళ్ళీ నేను ఒక కేజీ నూనె వేసుకుంటున్నాను. మనకి నిల్వ పచ్చడిలో ఆయిల్ ఈ విధంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. నిల్వ పచ్చడి కాబట్టి ఆయిల్ పడుతుంది. నెక్స్ట్ మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని ఈ గ్రేవీ ఆయిల్ అంతా పట్టేలా ముక్కలకి ఒకసారి కలుపుకుందాము. నెక్స్ట్ ఇందులోకి నేను పచ్చి ఆయిల్ అంతా యూజ్ చేశాను కదా, పోపు కోసం మాత్రమే కొంచెం ఆయిల్ తీసుకొని పోపు వేసుకుంటున్నాను. అందులోకి ఆవాలు, జీలకర్ర, ఎండు మిరపకాయల్లో మనకి గింజలు ఉంటాయి కూడా, అవి గింజలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకుంటే టేస్టీగా ఉంటుందన్నమాట. వీటన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఈ గింజలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని చల్లార్చి తర్వాత పచ్చడిలోకి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా పచ్చడి పైన మనం పోపు గింజలు వేసేసుకొని ముక్కలకి గ్రేవీకి అంతా పట్టేలా ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము ఎందులోకైతే తీసి పెట్టుకుంటామో దానికి బొట్లు పెట్టుకొని ఈ విధంగా తోరణం కట్టుకోవడం మనం ఆచారం అనమాట. ఈ విధంగా ప్రాసెస్ చేసుకొని ఈ పచ్చడి అంతా అందులోకి తీసి పెట్టుకోవాలి. మెయిన్గా అందరికీ ఇష్టమైన ప్రాసెస్ ఏంటంటే పచ్చడి పెట్టుకున్న బౌల్లోకి లాస్ట్ గ్రేవీ ఉంటుంది కదా, అందులోకి వేడి వేడి రైస్ అలా వేసుకొని అలా కలుపుకొని ముద్దలు కట్టుకొని తింటే ఉంటుంది చూడండి, అందరికీ ఇష్టమైందనమాట. మామిడికాయ పచ్చడి పెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా వేడివేడి రైస్ అందులోకి వేసుకొని కలుపుకొని ఆ టేస్ట్ ఉంటుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అయితే అందరు చాలా ఇష్టంగా తినేస్తారు కదా, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మెయిన్గా ఇందులో మనము మెంతులు, ఆవాల పౌడర్ అండ్ ఎల్లిపాయలు పొట్టు తీసి వేసాము, మరి పేస్ట్ పేస్ట్ కూడా వేసాం కదా. వీటన్నిటి వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తిన్ తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి.